హలో అండి, ఈ వీడియోలో ఎగ్ సిక్స్టీ ఫైవ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఎగ్ సిక్స్టీ ఫైవ్ని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చండి. ఈ రెసిపీని ఈవినింగ్ పిల్లలు చేశారంటే పిల్లలు బయట చిరుతిళ్ళు మాటే ఎత్తారు. ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం నాలుగు ఎగ్స్ని తీసుకుని ఉడకబెట్టి తొక్క తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ ఎగ్స్ని ఒకవైపు కట్ చేసి లోపల ఉన్న ఎల్లో పార్ట్ని సపరేట్ చేసుకోండి. తర్వాత అన్ని ఎగ్ వైట్ పార్ట్స్ని ఉల్లిపాయ తరుగు మాదిరిగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, సన్నని పచ్చిమిర్చి తరుగు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని అవన్నీ ఎగ్ ముక్కలకు పట్టేలా బాగా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత అందులో శనగపిండి వేసుకుని మరోసారి మిశ్రమాన్ని బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక కోడిగుడ్డుని తీసుకుని పగలగొట్టి అందులో పోసుకుని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా పిండిలో గుడ్డు పగలగొట్టి పోయడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఎగ్ సిక్స్టీ ఫైవ్ విడిపోకుండా ఉంటుంది. ఒకవేళ పిండి మిశ్రమం లూజుగా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేయించడానికి తగినంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని చేతిలోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ పునుగుల మాదిరిగా చిన్న చిన్న బాల్స్లా వేసుకోవాలి. ప్యాన్లో సరిపడా వేసుకున్నాక వెంటనే కదపకుండా కాసేపు ఆగి ఇలా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండంతా కూడా పునుగులుగా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం వెల్లుల్లి తరుగును వేసి లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తరువాత రెండు రెమ్మల కరివేపాకుని, రెండు పచ్చిమిర్చిని తీసుకుని రెండుగా చీల్చి వేసి చక్కగా వేయించుకోవాలి. మిశ్రమం బాగా వేగిన తరువాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బాల్స్ని వేసుకుని కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. పావు కప్పు టమాటా సాస్ని వేసుకుని అది ఎగ్ బాల్స్కి పట్టేలా చక్కగా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే నోరూరించే ఎగ్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి.